ఇప్పుడు మనకి ఈ చంక రౌండ్ వచ్చేసి ఆది బ్లౌజ్ యొక్క చంక రౌండ్కి కరెక్ట్గా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనం చంక రౌండ్ని చెక్ చేసుకోవాలి అంటే ఫస్ట్ ఆది బ్లౌజ్కి చంక రౌండ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. చూడండి, మనం చంక రౌండ్ని కొలుచుకునేటప్పుడు బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ వచ్చేసి పై వైపున ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనకి షోల్డర్ జాయింట్ కనిపిస్తుంది కదా, ఈ జాయింట్ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ మనకి ఫస్ట్ కుట్టు కనిపిస్తుంది కదా, ఈ కుట్టు దగ్గరికి ఇలా టైట్గా లాగినట్లుగా పట్టుకొని కొలుచుకోవాలి. ఇలా కొలుచుకున్నాము అంటే మనకి చంక రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడైతే చూడండి, మనకి చంక రౌండ్ ఎంత వచ్చింది, పదకొండు ఇంచులు. ఇప్పుడు ఇక్కడ కూడా మనకి పదకొండు ఇంచులు రావాలి. చూడండి, ఇక్కడ మనం చంక రౌండ్ని కొలుచుకునేటప్పుడు ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇలా కొలుచుకోవాలి. అంటే షోల్డర్ ఖర్చుతో కలిపి కొలుచుకోవాలి. చూసారా, మనకి చంక రౌండ్ ఎంత వచ్చింది, పదిన్నర ఇంచులు. కానీ మనకి ఎంత రావాలి, పదకొండు ఇంచులు. అంటే ఇక్కడ మనకి హాఫ్ ఇంచి తగ్గిందనమాట. ఇప్పుడు మనం ఈ హాఫ్ ఇంచుని పెంచుకోవాలి. ఎలా పెంచుకోవాలి అంటే ఇక్కడ చూడండి, మనం చంక డౌన్ వచ్చేసి ఏడు ఇంచులకి మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఏడున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కార్నర్కి మధ్యలో ఈ విధంగా ఒక మార్క్ చేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఈ కార్నర్ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఒకటిన్నర ఇంచుల దగ్గరకు ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్ని కలుపుతూ చంక రౌండ్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఒకసారి చంక రౌండ్ని కొలుచుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇలా కొలుచుకోవాలి. ఇప్పుడు చూసారా, మనకి చంక రౌండ్ వచ్చేసి పదకొండు ఇంచులు కరెక్ట్గా సరిపోయింది. అర్థమైంది కదా? మనం చంక రౌండ్ని కొలుచుకున్నప్పుడు చంక రౌండ్ ఎక్కువ తక్కువలు వచ్చిందనుకోండి, అలాంటప్పుడు మనం ఈ చంక డౌన్ని తగ్గించుకోవడం కానీ లేదా పెంచుకోవడం కానీ చేసి చంక రౌండ్ అనేది కరెక్ట్గా సరిపోయేలాగా సెట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, అసలు మనం ఈ చంక రౌండ్ ఎలా కొలుచుకోవాలి అంటే ఖర్చు గీసుకోకుండా కొలుచుకోవాలా లేదంటే చంక రౌండ్ చుట్టూ కూడా ఖర్చు గీసుకొని కొలుచుకోవాలా అని చెప్పేసి. మీరు ఎలా అయినా కొలుచుకోవచ్చండి, ఎలా కొలుచుకున్నా కూడా ప్రాబ్లం ఏమీ లేదు. కాకపోతే మీరు ఇక్కడ ఖర్చు గీసుకోకుండా కొలుచుకోవాలి అనుకున్నప్పుడు ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని కొలుచుకోవాలి, అంటే షోల్డర్ ఖర్చుతో కలిపి కొలుచుకోవాలి. అదే మీరు చంక రౌండ్ చుట్టూ కూడా ఖర్చు గీసుకొని కొలుచుకోవాలి అనుకున్నప్పుడు ఈ షోల్డర్ ఖర్చు హాఫ్ ఇంచి వదిలేసి ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని చంక రౌండ్ చుట్టూ కూడా ఇలా ఖర్చు వదిలేస్తూ ఈ విధంగా కొలుచుకోవాలి. చూసారా, మనం ఎలా కొలుచుకున్నా కూడా మనకి చంక రౌండ్ అయితే కరెక్ట్గా వచ్చేస్తుంది.